ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం యాభై ఏడు, మూడవ భాగం. నిజరూప శ్రీ దత్తదర్శనం. ఇంతలో ఒక ఆజానుబాహుడు, చామంచాయగా తెల్లని చింపిరి జుట్టుతో, పెరిగిన గడ్డంతో, విభూది ధరించిన ఒక పిచ్చివాడి మాదిరిగా ఉన్న వ్యక్తి నన్ను అనుసరించడం నా ఓరకంట చూపు నుంచి తప్పుకోలేదు. పైగా తాగినట్లు ఉన్నాడు. తడబడుతూ, తూలుతూ, ఏవో పనులు చేస్తూ, ఆకాశం కేసి నాకేసి పిచ్చి చూపులు చూస్తూ, మధ్య మధ్యలో తనకి బాగా పసుపచ్చ గారపట్టిన పళ్లతో వెర్రి నవ్వులు నవ్వుతూ నన్ను అనుసరించేసరికి నాలో తెలియని భయం, దడ మొదలైంది. పైగా ఇంటి అమ్మాయి కూడా, అంటే నాతో నా శ్రీమతి కూడా ఉంది. వాడి వాలకం చూస్తే నన్ను గాని దాన్ని గాని ఏదైనా చేసేదాకా వదిలేటట్లుగా లేకపోవడంతో మా తమ్ముణ్ణి పిలిపించి వాడితో మా శ్రీమతిని మేమున్న ఆశ్రమానికి పంపించడం జరిగింది. నేను ఈయనగారి సంగతి చూడాలని నిశ్చయించుకుని పంచగంగా ఘాట్ దగ్గర ఆగిపోయినాను. అతను ఆగిపోయాడు. నేను నడిచినప్పుడల్లా నన్ను అనుసరిస్తున్నాడు. నేను వాడికేసి చూస్తే అది గమనించి వాడు ఆకాశం కేసి చూస్తాడు. నేను చూపు పక్కకి తిప్పుకోగానే నాకేసి వెర్రి చూపులు, ఓర చూపులు, క్రోధ చూపులు చూస్తాడు. మధ్య మధ్యలో ఎవరినో తిడుతూ అరుస్తూ ఉంటాడు, కేకలు వేస్తూ ఉంటాడు. ఒక రకంగా మతిభ్రమణం చెందిన మాదిరిగా, పిచ్చివాడి మాదిరిగా నన్ను అనుసరించడం చూస్తే నాకే చికాకు, భయం పట్టుకుంది. నాకు భయం మొదలైంది. వాడు నన్ను ఏమైనా చేసి చంపితే ఎవరూ లేకుండా, దిక్కు మొక్కు లేకుండా ఈ ఘాట్లోనే నేను చనిపోయా చనిపోయానని నాకే తెలియని చావు వీడి వలన వచ్చేటట్లుగా ఉంది అని నాకు అనిపించసాగింది. ఇంతలో అతను నన్ను సమీపించి, ఎక్కడికి ప్రయాణం తమ్ముడు అన్నాడు. నేను వెంటనే వల్లకాడికి అన్నాను. వాడు నాకేసి అదోలా చూసి, అవునా, అందరూ చివరికి చేరవలసిన చోటు అదే కదా, నువ్వు తొందరగా కళ్ళు తెరిచినావు, పదబాబు అక్కడికే వెళ్దాం పద అంటూ నన్ను లాక్కుని వెళ్తున్నాడు. దాంతో నాకు వామ్మో, వీడేంటి నిజంగానే నన్ను శ్మశానానికి తీసుకొని వెళ్తున్నాడు, మాట వరుసకి వల్లకాడు అంటే వీడు ఏకంగా నన్ను అక్కడికే తీసుకుని వెళ్ళేటట్లుగా ఉన్నాడని భయం వేసి వాడి నుంచి తప్పించుకొని పారిపోతూ ఉండగా వాడు నా కేసి చూసి, నవరంధ్రాలు ఉన్న దేహంరా ఇది, నవరసాలున్న గాలి తిత్తిరా ఇది, తుమ్మితే నశించే దేహంరా ఇది, మూడు నాళ్ళ ఆయుష్ తీరితే చేరునరా శ్మశాన వాటికకిరా, పెళ్ళాం ఉంటే కష్టం, పెళ్ళాం లేకపోతే కష్టం, పిల్లలు ఉంటే కష్టం, పిల్లలు లేకపోతే కష్టం, ధనం ఉంటే కష్టం, ధనం లేకపోతే కష్టం, ఈ దిక్కుమాలిన ప్రపంచంలో అన్నీ కష్టాలేరా తమ్ముడు, ఆవగింజంత శాంతి కూడా లేదురా తమ్ముడు.
నాతో పాటుగా నా ఆవాసమైన శ్మశానానికి వచ్చేరా తమ్ముడు. అక్కడ చచ్చిన వాళ్ళు చచ్చేవాళ్ళు మాత్రమే ఉంటారు తమ్ముడు. ఈ సంకట కష్టాలలో ఉండలేక నేను వల్లకాడులోనే బసపెట్టినానురా తమ్ముడు అంటూ తత్వాలు పాడుతూ నా వెంట పడినారు. అసలే నేను ఎవరో అని సరిగ్గా అర్థం కాక, నాది వ్యాస అంశ జన్మ నిజమో కాదో అవునో కాదో అర్థం అవ్వక నేను చేస్తుంటే మధ్యలో వీడిగోలేంటో నాకేమీ అర్థం కాక వాడితో నేను, నాయనా నువ్వెవరివి? వాడు, నాకేం తెలుసు వెకిలిగా నవ్వుతూ. నేను, మరి నా వెంట పడతావెందుకు? వాడు, నువ్వు నా వెంట పడితే నేను నీ వెంట పడ్డాను. నేను, నేనెవరో అర్థమై అర్థం కాని అయోమయ స్థితిలో నేనుంటే మధ్యలో నీ గోలేంటి? వాడు, గోల కాదురా తమ్ముడు, ఇది నా లీల. మతిపోయిన వాడే నిజంగా మతిమంతుడు, అలాగే మతిమంతుడు అనుకున్నవాడే నిజంగా మతిపోయినవాడు. తలకిందులుగా చూస్తే కాని తత్వం బోధపడదురా తమ్ముడు. నేను, నాయనా తండ్రి అన్నా, నీ వెర్రిమొర్రి వేదాంత ధోరణితో నాకు కూడా వెర్రి ఎక్కువ చెయ్యకు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఏం తెలుసుకున్నానో అర్థమవక చస్తున్నాను. నీకో నమస్కారం, నన్ను వదిలే తండ్రి. వాడు, నాకు నమస్కారాలు పెట్టేవాళ్ళు తిట్టేవాళ్ళు కూడా ఉన్నారా తమ్ముడు. నేను ఊరుకుంటే ఈ ప్రపంచం ఊరుకుంటుందా? ఈ మాయా జగత్తు నిన్ను వదిలిపెడుతుందా? వాళ్ళు పట్టుకోరు తమ్ముడు, రా వెళ్దాం. వెర్రిమొర్రి గంగ వెర్రి ఎత్తినప్పుడే వెర్రిమొర్రి వేద విద్య తెలియునురా. వెర్రి లేనివాడు వేదాంతిగాడయ్యా, వెర్రి వెంగళాయ పరమహంస పవనానంద సరస్వతి. నేను, వెంటనే నా దీక్షానామం మీకెలా తెలుసు? వాడు, నీ నామాలే కాదు నీ జన్మలు కూడా తెలుసురా. సృష్టించిన వాడికి తెలియని వారు ఉండర్రా తమ్ముడు. అదిగో నీ నా అనే నామరూపాలు నిన్ను నన్ను దూరం చేస్తున్నాయిరా. అందరూ కలిసిపోయే ప్రశాంతమైన చోటికి వెళ్ళిపోదాం రా తమ్ముడు రా. నేను, ఎక్కడికి స్వామి? వాడు, మళ్ళీ ఎక్కడికంటావేంరా, నీవు తిరిగి మాయలో పడుతున్నావు రా. ఇందాక వచ్చి ఎక్కడికంటావే, అక్కడికే వెళ్దాం రా తమ్ముడు రా. నేను, ఎక్కడికంటే చెప్పవే, పద అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి రావాలి మీతో? వాడు, ఎక్కడైతే నీవు నేను ఒక్కటై దిక్కులన్నీ ఏకమైన చోటులో, నా నామరూప భావాలన్నీ ఏకమైన చోటులో, అది శివసాయుజ్యం ఇచ్చే చోటు. ధ్యానమే చేయూత, జ్ఞానమే చేయూత, అజ్ఞానమే ఎదురీత. మొహమాటం ఎందుకు తమ్ముడు, వల్లకాడికి పదరా తమ్ముడు పద. నేను నేను మాట వరుసకి వల్లకాడు అంటే నువ్వు ఏకంగా అక్కడికి నిజంగానే తీసుకుని వెళ్తావా? నువ్వు వెర్రివాడివా వేదాంతివా? వాడు, నన్ను చాలామంది చాలా రకాలుగా చాలా పేర్లతో చాలా భావాలతో చాలా రూపాలతో చూస్తూ ఉంటారు, పిలుస్తూ ఉంటారు. నా సంగతి నీకెందుకు? ఎక్కడికి వెళ్దామంటావేంరా? వల్లకాడికే వెళ్దాం రా పదరా. వల్లకాడు వద్దు అన్నా నిన్ను వదలదురా తమ్ముడు. కలకాదురా, నా మాట వినరా, నమ్మరా, ఇదే నిజమని తెలుసుకో తమ్ముడు.
పుట్టిన జీవులు కడలికి చేర్చుకోనే పుణ్యక్షేత్రమే ఈ కాశీక్షేత్రమని, అదియే మహాశ్మశానమని తెలుసుకో తమ్ముడు. ఈ మాయా ప్రపంచంలో, ఈ జంఝాటంలో ఎక్కడికి తిరిగినా చిట్ట చివరికి నా నివాస స్థలమైన శ్మశానమైన ఈ క్షేత్రానికి రావాలని తెలుసుకో. వేదవ్యాస పవనానంద సరస్వతి, పవన్ బాబా వెర్రి వెంగళయ్య అనగానే కాశీక్షేత్రంలో మణికర్ణికా ఘాట్ వద్ద ఉన్న శ్రీ దత్తస్వామి పాదుకుల మందిరం. నేను నాకు వెంటనే నా మనోనేత్రం ముందు ఈయన ఎవరో తెలుసుకోవాలని అనిపించి చూడగా శ్రీ దత్తస్వామియే నన్ను పరీక్షించడానికి ఇలా మారు రూపంలో వచ్చినారు అని తెలియగానే నేను వెంటనే, స్వామి నన్ను క్షమించండి, మీరు ఎవరో పోల్చుకోలేకపోయాను, నా అజ్ఞానాన్ని మన్నించండి అంటూ ఉండగా ఆయన చిరునవ్వుతో ఒక లిప్తకాలం పాటు ఏకముఖంతో నిజరూప దర్శనమిస్తూ అప్పటికే మేము చేరుకున్న మణికర్ణికా ఘాట్ వద్ద ఆయన పాదముద్రలు ఉన్న గుడిలో ఆయన స్వరూపం నడుచుకుంటూ వెళ్ళిపోయింది, అంతర్ధానమయ్యారు. నాకు చాలా బాధ వేసింది. ఆయనతో పాటు శ్మశానానికి వెళ్ళుంటే బాగుండేది కదా. ఆయన అవకాశం ఇచ్చినా నేను ఆ అజ్ఞానంలో అజ్ఞానంతో వదులుకున్నాను. ఇంకా ఈ శరీరం మీద మోహ వ్యామోహాలు ఉన్నాయనుకుంటా. చావాలి అనుకున్నవాడు బతకడానికి ఏర్పాట్లు చేసుకుని వచ్చినట్లుగా ఉంది నా పరిస్థితి. మోక్షం పొందటానికి, అదే శాశ్వత మరణం పొందాలని యోగ సాధన చేయడం ఎందుకు, చావుకి భయపడటం ఎందుకు? చావాలని నాకేం లేదు, కేవలం చావాలి అని అనుకుంటున్నాను. చచ్చేవాడికి ఈ చావు భయం ఎందుకు ఉండాలి అంటే నా సాధనలోనే అనుమానాలు సందేహాలు ఉన్నాయి. ఇక నుంచి నా సాధనా జీవితంలో జరిగే ప్రతి వాటికి అనుమానించకుండా అవమానించకుండా నా ధ్యాన అనుభవాలు కలిగిన వాటిని నమ్ముకుంటూ పోవాలి అని నాకు అర్థమైంది. అలాగే దత్తస్వామి వారు స్వయంగా ఈ క్షేత్రం నందు శివలింగ ప్రతిష్ఠ చేసినారు. ఇది విశ్వనాథ విశ్వనాథలింగం ఉన్న గుడికి ఎడమవైపున ఒక సందులో ఈ మందిరం ఉన్నది. ఇప్పటికీ ఈయన సూక్ష్మ శరీరంతో ఈ శివలింగమునకు నిత్య పూజ చేస్తున్నారు. అలాగే మారువేషంలో ప్రతినిత్యం ఉదయం ఈయన మణికర్ణికా ఘాట్ వద్ద నిత్య గంగా స్నానం చేస్తున్నారు. ఈ చక్ర ఆధీనం. ఇంతలో నాకు ఒక చిన్న సందేహం వచ్చింది. అదేంటంటే, నా మనోనేత్రం ముందు నేను సంకల్పించగానే ఈయన నిజరూప దర్శనం ఎలా కనపడింది అంటే, ఇప్పటి వరకు రాని దివ్య దృష్టి అనే సిద్ధి వచ్చింది. దీని వలన మనం ఎవరిని కలవాలని అనుకున్నా, ఎవరిని చూడాలని అనుకున్నా ఈ మనోనేత్రం ముందు చూడవచ్చును. ఇప్పటిదాకా ఈ మనోనేత్రం ముందు చూపించిన దృశ్యాలే చూడటం జరిగింది. అంటే ఇప్పుడు కూడా మనకు కావలసిన సమాచారం మనకి తగిన విధంగా ఈ మనోనేత్రం ద్వారా, ఈ దివ్య దృష్టి సిద్ధి ద్వారా చూడవచ్చునని నాకు అర్థమైంది. అంటే ఆజ్ఞాచక్ర సాధనలో వచ్చే జన్మాంతర జ్ఞానసిద్ధి అనగా ఎవరివైనా గత వర్తమాన పూర్వజన్మల వివరాలు అవలీలగా తెలియటం, అలాగే ఈ దివ్యదృష్టి ద్వారా ఎవరినైనా ఏమైనా సమాచారం చూడవచ్చునని ఈ రెండు సిద్ధులు నాకు వచ్చిన తర్వాత తెలిసింది.
అలా ఆ లెక్కన చూస్తే ఈ చక్రంలో పంచభూతాలను ఆజ్ఞాపించే శక్తి కూడా రావాలి కదా. అందుకే దీనిని ఆజ్ఞాచక్రం అని అన్నారని యోగశాస్త్రం చెప్తోంది. అంటే ఈ లెక్కన నాకు పంచభూతాలు ఆధీనం అవుతాయా, ఆధీనం అయినాయా ఎవరికి తెలుసు? ఒక చిన్న పరీక్ష పెడితే సరిపోదా? బాబా సినిమాలో లాగా హీరో పెట్టినట్లు మంత్ర పరీక్షలలాగా నేను కూడా ఈ పంచభూత పరీక్షలు పెడితే తప్పేంటని అనుకుంటూ ఎండగా ఉన్న ఈ సమయంలో చిన్నపాటి వర్షం పడాలి అని సంకల్పించుకున్నాను. నా బొంద, వర్షం కాదు కదా, చిన్న మేఘం కూడా అగుపించలేదు. ఇంకా ఎక్కువ వేడిమి ఎక్కువ అయింది. వామ్మో, లేనిపోని భ్రమలతో నేను నా సాధన గురించి చాలా ఎక్కువగా ఊహించుకుంటూ ఉన్నానని నాకేంటి, ప్రకృతి ఆధీనం అవ్వటం ఏంటి, పంచభూతాలు ఆధీనం అవ్వటం ఏంటి, ఇలాంటి నమ్మటానికి హద్దులుండాలి, అది అసాధ్యం. మాలాంటి వెర్రి వెంగళప్పలకి కూడా ఈ పంచభూతాలు ఆధీనమైతే ఇక ఈ ప్రకృతి గతి సంగతి ఏం కాను. నాలో నేను నవ్వుకుంటూ అక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నేను నివాసం ఉన్న హోటల్ వైపుకి ప్రయాణించడం మొదలుపెట్టినాను. నేను ఒక గంట తర్వాత ఇక్కడికి చేరుకొని లోపలికి వెళ్తుంటే అప్పటిదాకా ప్రకృతిలో వచ్చే మార్పులు గమనించకపోవడం వలన వర్షం టపటపా అంటూ చిరుజల్లు పడేసరికి నేను గతుక్కుమన్నాను. వామ్మో, ఈ వర్షం నా వలన పడిందా లేక అది కావాలని పడిందా ఏమో ఎవరికి తెలుసు. నా వలన పడి ఉంటే అప్పుడే పడాలి కదా, సుమారు గంట సమయం తీసుకుంటుందా? పోనీ దానంతటా అది పడి ఉంటే అది వర్షాకాలం కాదు, పైగా ఎండాకాలం, అది కూడా నేను కోరుకున్నట్లుగా చిన్నపాటి వర్షం పడి ఆగిపోయింది. అంటే నా వలన పడిందా? వామ్మో, నాకు ఏమీ అర్థం కావడం లేదు. నేను ఎవరో తెలిసి తెలియని అయోమయ స్థితి. నాకు ఈ పంచభూత సిద్ధి వచ్చిందో రాలేదో తెలియని అయోమయం. వామ్మో, ఈ సిద్ధి ప్రయోగం ఇంతటితో ఆపివేయాలి. ఇంకా సిద్ధులు పరీక్షించుకుంటూ పోతే సిద్ధుల మాయలో పడి సాధన అధోగతవుతుంది. వస్తే సంతోషం, రాకపోయినా బాధలేదు. వచ్చినా రాకపోయినా మనకి ఎలాంటి ఉపయోగం లేదు. వర్షం పడినా పడకపోయినా ప్రస్తుతానికి నాకు ఎలాంటి ఉపయోగం లేదు. దాంతో తెలుసుకోవాలని, పరీక్షించాలని అనే ఆలోచనలు ఆపివేసినాను. దానితో నాకు చాలా అరుదుగా పన్నెండు సంవత్సరాలకి ఒకసారి ఏర్పడే నేపాలీ గుండ్రని ఏకముఖి రుద్రాక్ష వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే నాకు రుద్రాక్షలంటే మహా పిచ్చనమాట. కానీ నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా భద్రాక్షలే దొరికేవి. నేను ఎప్పుడైతే ఈ చక్రస్థితికి వచ్చినానో అప్పుడు నాకు నిజమైన రుద్రాక్షలు దొరకడం ఆరంభమయ్యాయి. అలాగే అరుదుగా దొరికే ఏకముఖి రుద్రాక్ష కూడా నాకు లభించేసరికి నా ఆనందానికి అవధులు లేవు. కానీ మన జిజ్ఞాసికి తన సాధన ప్రారంభించకముందే ఏకముఖి రుద్రాక్ష వచ్చింది. కానీ కాకపోతే నా రుద్రాక్షకి వాడి రుద్రాక్షకి తేడాలున్నాయి. నాకు వచ్చిన దాని మీద ఎలాంటి రుద్ర చిహ్నాలు అనగా శివలింగం, నాగపడగ, ఓంకారం, త్రిశూలం లాంటివి లేవు. వాడి దాని మీద ఇవి ఉన్నాయి. ఇందులో ఏది నిజమైన ఏకముఖి రుద్రాక్షయో నాకు అర్థం కాలేదు. వీటి మీద పరిశోధనలు చేసినా కూడా ఈ రెండు నిజమేనని తేలింది.
కానీ నేను ఈ చక్రస్థితికి వచ్చినప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలకు ఒకసారి చాలా అరుదైన ఏకముఖి రుద్రాక్ష నేపాల్ ప్రాంతంలో చాలా అరుదుగా ఏర్పడుతుందని, అది ఆ దేశ మహారాజుకి కి కానుకగా ఇస్తారని తెలిసింది. దీని విలువ కోట్లలో ఉంటుందని చాలా ఆశ్చర్యం వేసింది. కానీ జిజ్ఞాసికి వచ్చిన రుద్రాక్ష మీద ఈ రుద్ర చిహ్నాలు చెక్కినారని, అదే నిజ ఏకముఖి రుద్రాక్ష మీద ఇవి సహజ సిద్ధంగా ఏర్పడతాయని తెలిసింది. అంటే మాకు వచ్చిన ఈ రుద్రాక్షలు అసంపూర్ణ నిజ రుద్రాక్షలని తెలిసింది. సంపూర్ణమైన నిజ నేపాలీ ఏకముఖి రుద్రాక్ష ఫోటోలు సంపాదించడం జరిగింది. ఈ చక్ర సాధన నాకు పరిసమాప్తి అయిందని సూచనగా నాకు ఒక పెద్ద నల్లని శివలింగం వచ్చింది. అలాగే కంచి కామాక్షి నల్లని విగ్రహం వస్తే నేను దానిని వెనక్కి పంపించడం జరిగింది. ఎందుకంటే ఆ సమయంలో అమ్మవారు నాకు లజ్జాగౌరిగా కనపడి నగ్న పరీక్షలు పెడుతున్న సమయంలో ఈ విగ్రహమూర్తి రావడం జరిగింది. అమ్మవారిని నగ్నంగా చూస్తే చూసే స్థితిలో నా సాధన ఉండేసరికి దాంతో దీన్ని యథావిధిగా వెనక్కి పంపించడం జరిగింది. జిజ్ఞాసికి ఈ చక్ర అనుభవాలు. అసలు మనవాడైన యోగమిత్రుడైన సిద్ధరామ జిజ్ఞాసికి ఈ ఆజ్ఞాచక్ర అనుభవాలు టెలిపతి ద్వారా తెలియజేయాలని నేను అనుకున్న సమయంలో నా మనోనేత్రం ముందు వాడి సూక్ష్మ శరీర దర్శనం ఇవ్వటం జరిగింది. అంటే వాడు ఏకంగా వాడికున్న మనోజప సిద్ధి అనాహత చక్రం ద్వారా తన సూక్ష్మ శరీరంతో నా దగ్గరికి వచ్చినాడు అని నాకున్న దివ్య దృష్టి సిద్ధి ద్వారా తెలిసింది. ఇది భలేగా ఉంది, వీడియో ఫోన్ కాల్ అన్నమాట. దీనమ్మ జీవితం, దీనికోసం మేము ఎన్నాళ్ళుగా సాధన చేశామా? ఛీ, దీనమ్మ జీవితం. నేను వారికి కనపడుతున్నాను, వాడు నాకు కనపడుతున్నాడు అని మా ఇద్దరికీ అర్థమైంది. నా ఆజ్ఞాచక్ర అనుభవాలు రోబో సినిమా రోబో రజనీకాంత్ చూసినట్లుగా నేను వాడిని చూస్తూ అన్ని విషయాలు చెప్తూ ఉండగా వాడు మధ్యలోనే ఆపి అన్ని విషయాలు నాకు తెలుసు వేదవ్యాస అనగానే నేను గతుక్కుమన్నాను. నా ఆది జన్మ వివరాలు వీడికెలా తెలిసింది అని అనుకుంటూ ఉండగా అతను నా వైపు తిరిగి, స్వామి మీకు దత్త దర్శనం, అలాగే నిజ భౌతిక సద్గురువు దర్శనం, శ్రీ త్రైలింగస్వామి దర్శనం, వర్షాలు, పరీక్షలు, తత్వాలు రావటం అన్నీ కూడా నాకు తెలుసు. నా ఆజ్ఞాచక్ర అనుభవాలే ఇంకా మీకు తెలియవు. మేము ఆజ్ఞాచక్ర ధ్యాన స్థితిలో ఉండగా వింత వింత జంతువుల శబ్దాలు, అరుపులు నా నోటి నుండి విచిత్రంగా రావటం మొదలైనవి. ఒకసారి పాము బుసబుసా శబ్దాలు, మరొకసారి పులి గాండ్రింపు, మరొకసారి ఎలుగుబంటి అరుపులు, నక్క అరుపులు, కుక్క అరుపులు, వివిధ రకాల పక్షుల అరుపులు రావటం మొదలైనవి. మొదట ఇవి ఎందుకు వస్తున్నాయో నాకు ఏమీ అర్థం కాలేదు. విచారణ చేయగా అవి గత జన్మ వాసనలు అని, ఆ అరుపుల ద్వారా ఆ జన్మ కర్మలు నాశనం అవుతున్నాయని నాకు అర్థమైంది. కానీ నాకేమో ఈ జంతువుల అరుపుల శబ్దాల వలన పిచ్చెక్కుతుందేమో అని అనిపించింది. మరొకసారి అంతా మన మంచికే, దైవధ్యానంలో ఎలాంటి ఏ చెడు జరగదని అనిపించేది. ఒక్కొక్కసారి శరీరం లోపల ఏదో తగలబడిపోతున్నట్లుగా చిటపటా శబ్దాలు వినిపించేవి.
బయటికి తెలియకపోయినా బొడ్డు ప్రాంతమంతా చాలా వేడిగా ఉండేది. విపరీతమైన జ్వరం వచ్చిన వాడిలాగా నా శరీర స్థితి ఉండేది. ఈ విపరీతమైన వేడిమి వలన చలి కూడా నాకు తెలిసేది కాదు. ఈ అధిక వేడిమి వలన నా శరీర కండరాలు, నరాలు ఎంతో నొప్పికి గురయ్యేవి. నాకు చాలా బాధగా ఉండేది. ఈ బాధంతా కూడా పంటి బిగువున భరించేవాడిని. సాధనను ఆపేవాడిని కాదు. ఏం జరిగితే అది జరుగుతుంది. సాధన మధ్యలో పోతే ఈ శరీరం నాశనం అవుతుంది, అంతే కదా. చచ్చేవాడికి చావు భయం ఎందుకు? నవరంధ్రాలు ఉన్న ఈ దేహం మీద మమకారం, మోహ వ్యామోహాలు ఎందుకు అని తీవ్రంగా అనిపించేది. అలాగేనని సాధనను కొనసాగించేవాడిని. జరిగే వాటిని కర్మ సాక్షిగా, సాక్షిభూతంగా చూస్తూ ఊరుకోవడం తప్ప దేనిని పట్టించుకునేవాడిని కాదు. అలాగే అనవసరంగా మోహాలు, తాపాలు, కోపాలు, చికాకులు కలుగుతూ ఉండేవి. నా మీద ద్వేషభావం పెంచుకున్న వ్యక్తులు నాకు గుర్తుకు వచ్చేవారు. అవి గుర్తుకు రాగానే నాలో తెలియని కోపావేశాలు కలుగుతూ ఉండేవి. కొద్దిసేపు అయిన తరువాత నాకు నేనే మనశ్శాంతి పొంది, వీళ్ళంతా మాయా ప్రపంచంలో అరిషడ్వర్గాలు మాయలకు లోనైన మనుషులు కాబట్టి వాళ్ళు నా మీద ద్వేషం పెంచుకుని ఉండి ఉంటారు. కానీ నేను కూడా అప్పట్లో మాయలో పడటం వల్ల వీరి మీద కోపం, ఆవేశం ప్రదర్శించాను. ఛీ, నేను ఎంత తప్పు చేశాను. మౌనంగా వాళ్ళు పెట్టిన మానసిక శారీరక బాధలు భరించకుండా ఎందుకు తిరగబడి వాళ్ళని మరింతగా బాధించాను? వాళ్ళ మాయలో వాళ్ళ మాయలో ఉన్నారు. నేను కూడా మాయలో పడి అలా చేయడం ఎంతో తప్పు కదా. ఒకవేళ వీళ్ళు కనపడితే వెంటనే వాళ్ళని క్షమించమని అడగాలని నా మనస్సులో విపరీతంగా తపన మొదలైంది. అంటే నాలో అహంభావం చచ్చిపోతుందని నాకు అర్థమైంది. ఎదుటివారిని క్షమించమని అడగటమే, అలాగే వారికి సర్వస్వ శరణాగతి అహమునకు స్వస్తి. అహంకారానికి విరుగుడు ఓంకారం అని సామెత ఉంది కదా. ఈ ఓంకారం నాదం మనకి ఆజ్ఞాచక్రంలోనే వస్తుంది కదా. అలాగే ఈ చక్రంలో జీవమాయ ఇచ్చే అహంకార మాయ కూడా ఉంటుంది కదా. దేవుడికి జీవుడికి మధ్య ఉన్న ఏకైక సన్నని పొర ఈ అహంకారమే అని మనకి ఎప్పుడో షిరిడి సాయిబాబా వారు సెలవు ఇచ్చారని మీకు తెలుసు కదా. అంటే నాలో అహం చచ్చిపోయి, అనగా మానవత్వం నుంచి దైవత్వం వైపుకి నా యోగ సాధన కొనసాగుతుందని తెలియగానే నాలో నాకే తెలియని ఆనందం మొదలైంది. హమ్మయ్య, నా సాధన ప్రగతి సాధిస్తుందని తెలిసి నా కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. ఇలాంటి సమయంలో నా భృకుటి ప్రాంతంలో మిలమిలా మెరిసే చిన్న బిందువు లాంటి జ్యోతి కొన్ని క్షణాలు అగిపించి మాయం అవటం నా మనోదృష్టికి వచ్చింది. ఇది ఏ ధ్యాన అనుభవ జ్యోతి అని, అనగా ఆత్మజ్యోతి లేదా దివ్య జ్యోతి అని నాకు అర్థమయ్యే లోపల అది కాస్త అదృశ్యమయ్యేది. కానీ అప్పుడప్పుడు తరచుగా ఈ జ్యోతి బిందువు దర్శనం ఇస్తూ ఉండేది. ఈ ధ్యానం వలన నాకే తెలియని తన్మయత్వం పెరుగుతూ వచ్చింది. ఏదో తెలియని మనశ్శాంతి పొందటం అనుభూతిగా రాసాగింది. క్రమేపీ ధ్యానంలో నాలో కలిగే ప్రశాంతత పెరగసాగింది. తరచుగా ధ్యానస్థితిలో నాకు కనుబొమ్మల మధ్య వెలుగు బిందువు కనిపిస్తూ ఉండేది. దాంతో కనుగుడ్డులు పైకి బొట్టు పెట్టుకునే ప్రాంతం భృగుటి వైపుకి నా ప్రమేయం లేకుండా వెళ్తూ ఉండేవి. ధ్యానంలో సుమారు ఐదు గంటలకు పైగా కదలకుండా కూర్చోవటం అలవాటయ్యింది. ధ్యానం అయిన తర్వాత లేచి చూస్తే నా శరీరం బరువు లేనట్లుగా దూది పింజలాగా ఉండే భావనలు నాకు కలుగుతూ ఉండేవి.
ఇదివరకట్లా నా ప్రమేయం లేని ఆసనాలు, ముద్రలు వేయటం దాదాపుగా పూర్తిగా తగ్గిపోయాయి. స్థిరంగా వజ్రాసనంలో లేదా పద్మాసనంలో లేదా స్థిర ఆసనంలో లేదా శవాసనంలో ధ్యానం చేస్తూ ఉండేవాణ్ణి. ఇలాంటి ధ్యాన స్థితిలో ఉండగా నాకు మొదటిగా కుడి చెవిలో నుంచి, తర్వాత ఎడమ చెవిలో నుంచి, తర్వాత రెండు చెవుల నుంచి ఓంకారనాదం స్పష్టంగా వినపడసాగింది. అంతకుముందు వివిధ రకాల సంగీత వాయిద్య శబ్దాలు అనగా మృదంగం, మురళి, వీణ, తబలా లాంటివి తరచుగా వినపడేవి. ఇవి క్రమేపీ క్రమేపీ ఈ వాయిద్య శబ్దాలు అన్నీ కలిసిపోయి ఇప్పుడు ఏకనాదంగా ఓంకారం నాదంగా వినపడుతున్నాయని నాకు అర్థమైంది. అంటే ఈ నా ఆజ్ఞాచక్ర శుద్ధి అవుతుందని నేను గ్రహించాను. ఈ ఓంకార ధ్వని స్థాయి అధికంగా పెరిగేసరికి నాలో శ్వాసలు నిమిషానికి రెండు లేదా మూడు సార్లు మించి జరగటం లేదని నాకు అర్థమైంది.